శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం జూలై 21వ తేదీన ఆదివారం రోజున వచ్చేటటువంటి ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన ఆషాఢ పౌర్ణమి అలాగే గురు పౌర్ణమి రోజున మీరు గనక కోడిగుడ్డుతో ఈ విధంగా చేస్తే మీకు అంతా మంచే జరుగుతుంది. అలాగే మీ జీవితంలో అద్భుతాలు మీ కళ్ళతో మీరే చూస్తారు. ఇక మీరు పడుతున్న కష్టాలు, బాధలు, మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు కలగడం అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉండేటటువంటి నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవడం ఖాయం. ఇక ఈ జూలై 21వ తేదీన ఆదివారం రోజున ఆషాఢ పౌర్ణమి అలాగే గురు పౌర్ణమి ఎంతో అతీంద్రియ శక్తులు కలిగిన రోజున మీరు గనక కోడిగుడ్డుతో ఈ ఉపాయం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ 2024 సంవత్సరం జూలై 21వ తేదీన ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన ఆషాఢ పౌర్ణమి అలాగే గురు పౌర్ణమి మనకు ఆదివారం రోజున రాబోతుంది. అయితే ఆదివారం రోజున ఇప్పుడు చెప్పినట్టుగా మీరు చేసుకున్నట్లయితే మీకు తిరుగులేనటువంటి యోగం తప్పకుండా ప్రాప్తిస్తుంది. అలాగే మీ ఇంట్లో మీపై ఉండేటటువంటి చెడు అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. అలాగే మీకు చక్కగా కలిసి రావడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక కోడిగుడ్డు గురించి మనందరికీ తెలిసింది. కోడిగుడ్డు చూడడానికి తెల్లగా ఉంటుంది, కానీ దీని వలన ఎంతో ప్రయోజనం ఉంటుందో మీరు నమ్మలేరు. అంత బాగా ఉపయోగపడుతుంది. కోడిగుడ్డుతో మీరు మీ ఇంట్లో ఈ ఉపాయం చేస్తున్నట్టయితే కనుక మీకు ఎక్కువగా దరిద్రపు బాధలు ఉన్నట్టయితే కనుక ఏ పని ఎంత చేసినా కూడా కలిసి రాకపోవడం ఇలా ఎంతో మందికి జరుగుతూ ఉంటుంది. అలాగే చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ సమస్య ఎందుకు వస్తున్నాయి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక చాలామంది అటువంటి ఆలోచనల నుంచి బయటపడడానికి, అటువంటి దరిద్రపు బాధల నుండి అతి సులభంగా బయటపడడానికి కష్టాలు, నష్టాలు, చేస్తున్న పనులు ఆటంకాలు, అలాగే ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం, తరచూ జబ్బున పడడం, ముఖ్యమైన పనులు వాయిదా పడడం, ఇవన్నీ కూడా చాలామందికి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. దీనికి ఉపాయం ఈ కోడిగుడ్డుతో చేసే ఉపాయం బాగా ఉపయోగపడుతుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇక సాధారణంగా మనకు అమావాస్య పౌర్ణమి తిథుల్లో మనకు ఎన్నో అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఇక ఈ అతీంద్రియ శక్తులు ఉన్న రోజున మనం గనక ఏ పరిహారం చేసినా అది బాగా సిద్ధింపబడుతుంది. ముఖ్యంగా మంగళవారం, గురువారం, ఆదివారం రోజున ఈ అమావాస్య పౌర్ణమి తిథుల్లో గ్రహాలలో ఎన్నో అద్భుతమైన యోగాలు కలుగుతాయి. అలాగే ఎన్నో అతీంద్రియ శక్తులు కూడా ఉంటాయి. కాబట్టి ఆ శక్తులు మనకు మంచి చేస్తాయి, చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా మన మీద ఏ చెడు ఉన్నా కూడా ఈ తిథుల్లో మనం గనక ఏదైనా పరిహారం చేసుకుంటే ఆ పరిహారం వల్ల మన మీద ఉండే చెడు అంతా పోయి మనకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా కోడిగుడ్డుతో చేసే పరిహారం మనకు చాలా సిద్ధించబడుతుంది. ఇది అతి పురాతనమైన పరిహారం. ఎందుకంటే మన పెద్దవాళ్ళు గతంలో వారు ఎన్నో ఇబ్బందులు, ఆటంకాలు పడి ఉంటారు. జీవితంలో ఎదుగుతున్న కొద్దీ ఏవో ఆటంకాల వల్ల వారు ఎన్నో ఇబ్బందులు పడే ఉంటారు. అయితే తరచూ మనకు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మేము ఇలాంటి బాధ అనుభవించాము, మేము ఈ విధంగా కొన్ని పరిహారాలు చేసుకున్నాము, దానివల్ల మాకు మంచి జరిగింది, ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఉన్నామని వారు అప్పుడప్పుడు మనకు చెప్తూ ఉంటారు. కానీ కొంతమంది వారి మాటలు వింటారు, కొంతమంది వినరు. ఏది ఏమైనా సైన్స్ ప్రకారంగా చూసుకున్నా కూడా అమావాస్య రోజున, పౌర్ణమి రోజున గ్రహాలలో అనేకమైన మార్పులు అనేవి కలుగుతాయి. ఆ మార్పులు ఎందుకు కలుగుతాయంటే కొన్ని శక్తులు అనేవి ఈ పౌర్ణమికి అమావాస్యకి ఏర్పడుతూ ఉంటాయి. ఆ శక్తుల ప్రభావం వలన మానవులకు ఎన్నో శుభ అశుభ ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. ఆ చెడు మంచి ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి మనకు చెడు పోయి అంత మంచి జరగాలనుకుంటే మనము మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు చెప్పిన కొన్ని పరిహారాలను మాత్రం పాటించి తీరాల్సిందే. ఇక ఎవరైతే ఎక్కువగా దరిద్ర బాధలు అనుభవిస్తూ కష్టాలను అధికంగా పడేవారు ఈ పౌర్ణమి రోజున ఈ ఉపాయం చేసుకుంటే దరిద్రం అంతా కూడా పోయి వారి జీవితం మారిపోతుంది. ఇక ఈ పరిహారం దేనికోసం ఉపయోగపడుతుందంటే కేవలం మనకు మన ఇంట్లో ఉండేటటువంటి దిష్టిని తీసేయడానికి. దిష్టి అంతా మనకు ఏదో తగిలింది, ఏదో గాలి సోకింది, అలాగే ఏదో మనపైన చెడు ప్రభావం ఉంటుంది అని వింటూ ఉంటాం. ఒక్కోసారి మనం చేస్తున్న పనిలో ఏవో ఆటంకాలు రావడం, ఇబ్బందులు పడడం, అలాగే మానసిక స్థితి సరిగ్గా లేకపోవడం, ఇక ఎప్పుడు చూసినా గుబులుగా భయంగా ఉండడం, పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడం, ఏదో తెలియని ఆందోళనకు గురి అవడం, అప్పుడప్పుడు మనకు ఎక్కువగా కోపం రావడం, అలాగే తరచుగా మన ఇంట్లో గొడవలు జరగడం, ఆ గొడవలు కొట్టుకునే స్టేజ్ వరకు వెళ్ళడం, ఇదంతా కూడా మనం అప్పుడప్పుడు గమనిస్తూ ఉంటాం. ఇది కూడా మనకు ఎందుకు జరుగుతుందంటే మన ఇంట్లో ఏదో చెడు ఉందని అర్థం. ఇక గాలి సోకిందని, చెడు తగిలిందని మనకు తెలియకుండానే మనం కావాలని చేసిన పనులు కాదండి. అది ఎలా వస్తుందంటే మనము పనుల మీద రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కింద చూసుకోకుండా హడావిడిగా నడుస్తూ వెళ్తుంటాం, ఏదేదో తొక్కేస్తూ ఉంటాం, ఏదేదో దాటేస్తూ ఉంటాం. దాని యొక్క ఎఫెక్ట్ మనకు తగులుతూ ఉంటుంది. అలాగే తెలియని సమస్యలు ఏవేవో రావడానికి కారణాలు అవుతాయి. అలాగే ఎవరైనా దిష్టి తీసుకున్న వ్యక్తికి ఎదురు వెళ్ళినా కూడా వారిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తి మనకు వస్తుంది. ఇలాంటివి మనకు తప్పకుండా జరుగుతూ ఉంటాయి. అందుకని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ప్రత్యేకించి ఈ యొక్క అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఎక్కువగా బయటకు వెళ్ళకూడదని. అలాగే అమావాస్య పౌర్ణమి రోజున చాలా జాగ్రత్తగా ఉండాలని, ఎందుకంటే ఎవరికైనా ఏదైనా చేస్తే కనుక వేరే వాళ్ళ ఎఫెక్ట్ మన మీద పడుతుందని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఇక ఇలా చెప్పినా చాలామంది నమ్మరు, కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కానీ ఇవన్నీ ఉంటాయి అంటే కనుక తప్పకుండా ఉంటాయి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు ఇదివరకు వారు అనుభవించినవి ఉంటారు. వారి యొక్క మాటలతో మన జీవితాన్ని మార్చుకోవచ్చు. అంతేకాకుండా ఈ కోడిగుడ్డు ఉపాయం చాలా ప్రాచీనమైందండి. పురాణ గ్రంథాల్లో, తంత్రశాస్త్రంలో ఉన్నటువంటి ఈ ఉపాయం, ఈ కోడిగుడ్డు ఉపాయం. కాబట్టి కోడిగుడ్డు చూడడానికి తెల్లగా ఉంటుంది. దీనితో దిష్టి తీసేయడానికి ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే మంచి కూడా తెచ్చి పెడుతుంది. ఇక మనం ఉన్నటువంటి మెంటల్ డిప్రెషన్, ఆందోళన, తెలియని భయాన్ని వెంటనే తీసివేయడానికి ఉపయోగపడుతుంది. 100% రిజల్ట్స్ తప్పకుండా వచ్చి తీరుతుంది. ఇక ఏ వ్యక్తికైతే దిష్టి ఉంటుందో, ఇక ఎంత సంపాదించినా కూడా ఖర్చు అయిపోయి మనకు మిగలడం లేదు అని బాధపడేవారు, ముఖ్యంగా బాగా సంపాదించే వ్యక్తి పైన అధికంగా దిష్టి అనేది ఉంటుందండి. అలాగే చెడు ప్రయోగాలు కూడా వారిపైన జరుగుతూ ఉంటాయి. అలాంటి వ్యక్తి యజమాని కావచ్చు లేదా ఇంటి ఇల్లాలు కావచ్చు. ఆ దిష్టి ఉన్నటువంటి వ్యక్తిని ఈ జూలై 21వ తేదీన ఆషాఢ పౌర్ణమి ఆదివారం రోజున సాయంత్రం ఇంట్లో తూర్పు వైపు నిలబెట్టి ఒక కోడిగుడ్డును తీసుకొని ఆ కోడిగుడ్డు పైన ఎక్స్ ఇంటూ మార్కును బొగ్గు లేదా కాటుకతో కోడిగుడ్డు పైన ఇంటూ మార్కు వేసుకోండి. ఇలా కోడిగుడ్డు పైన ఇంటూ మార్కు వేసుకున్న తర్వాత ఆ కోడిగుడ్డుతో ఆ వ్యక్తి తలపై నుంచి కాళ్ళ వరకు దిష్టి ఎలా తీసేస్తామో అంటే కాళ్ళ బొటన వేల వరకు 3 సార్లు అలా వెనుక భాగాన తలపై నుంచి కాళ్ళ వరకు 3 సార్లు ఇలా దిష్టి తీయాల్సి ఉంటుంది. ఆ తర్వాత తల చుట్టూ 3 సార్లు తిప్పేసి ఆ దిష్టి తీసిన కోడిగుడ్డును ఎవరు తొక్కిన ప్రదేశంలో పెట్టాలి. ఒకవేళ మీకు దగ్గరలో 3 దారులు కలిసే చోట ఉంటే కనుక ఆ 3 దారులు కలిసే ప్రదేశంలో ఆ కోడిగుడ్డును వదిలిపెట్టి రండి. లేదంటే ఎవరు తొక్కిన ప్రదేశంలో కోడిగుడ్డును పెట్టేసి రండి. గుర్తుపెట్టుకోండి, ఆ కోడిగుడ్డు పగలకూడదు. అది పగిలితే ఆ ఎఫెక్ట్ మనకు పడుతుంది. కాబట్టి ఆ దిష్టి తీసేసిన కోడిగుడ్డును పగలగొట్టకుండా జాగ్రత్తగా నెమ్మదిగా కింద పెట్టేసి వెనుకకు తిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చేయాలి. ఇక ఒకసారి గుడ్డును అక్కడ పెట్టేసి వెనుకకు తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇక ఇంట్లోకి వచ్చే ముందు నీళ్ళతో కాళ్ళను కడుక్కొని తలపై నీళ్ళను చల్లుకొని ఇంట్లోకి వచ్చిన తర్వాత బట్టలు మార్చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ ఉపాయం చేసుకున్న తర్వాత ఫలితం చాలా బాగుంటుందండి. మీరే చూస్తారు, ఏదో బరువు దిగిపోయిన ఫీలింగ్ మనకు రావడం, అంతేకాకుండా మన మనస్సు కూడా తేలిక అవుతుంది. ఇదంతా మనకు తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా మనం మెంటల్గా ఎంతో డిస్టర్బ్ అయ్యామో, ఎంతైతే చెడుకు మనం గురయ్యామో అదంతా మనకు అర్థమవుతుంది. ఇక చెడు దృష్టి నుంచి తొందరగా బయటపడాలి అని అనుకునేవారు, ఏదో గాలి సోకింది అని అనుకునేవారు ఈ యొక్క పరిహారం చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ 2024 సంవత్సరం జూలై 21వ తేదీన ఆదివారం రోజున ఈ ఆషాఢ పౌర్ణమి గురు పౌర్ణమి రోజున ఎవరైతే చెప్పుకోలేని బాధలు, కష్టాలు, ఇంట్లో తరచుగా గొడవలు, అప్పుల బాధలు, దరిద్ర బాధలతో, సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి వారు కోడిగుడ్డుతో ఈ ఉపాయాన్ని నమ్మకంతో చేసుకోండి. మీ ఇంట్లో, మీ జీవితంలో అద్భుతమైన ఫలితాన్ని పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసిన మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.